కీర్తన గ్రంథము 56వ సంకీర్తన 9వ వచనము. కీర్తన గ్రంథము 56వ సంకీర్తన 9వ వచనము. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. దావీదు ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. ఒక ప్రక్క సౌలు సైన్యము, మరో ప్రక్క ఫిలిష్తీయుల సైన్యము. సౌలు దావీదును తరుముతూ ఉన్నాడు. సౌలును బట్టి దావీదు పారిపోతూ ఉన్నాడు, తప్పించుకుంటూ ఉన్నాడు. తప్పించుకొని తప్పించుకొని ఏదో ఒక గృహలో ఎక్కడో ఒక చోట తలదాచుకుంటూ ఉన్నాడు. అలాగే ఫిలిష్తీయులు తప్పించుకొని తప్పించుకొని పారిపోతూ లేదా తలదాచుకుంటున్నటువంటి సందర్భంలో ఫిలిష్తీయులు దావీదును పట్టుకున్నారు. ఫిలిష్తీయులు దావీదును వారి ప్రాంతమైనటువంటి గాతులో పట్టుకున్నారు. సౌలు తరుముతున్నాడు, సౌలును తప్పించుకుందామని ఏదో ఒక రీతిగా తప్పించుకుంటూ వెళ్తున్నటువంటి దావీదుకు వెంటనే ఫిలిష్తీయులు పట్టుకోవడం, తప్పించుకుని పారిపోతున్నటువంటి దావీదును ఫిలిష్తీయులు అడ్డగించడం, వారు పట్టుకొని వారి రాజు దగ్గర తీసుకుని వెళ్ళడం, ఇది ఈ కీర్తన యొక్క సందర్భం. ఈ సందర్భంలో దావీదు కీర్తన రాస్తున్నాడు. ఫిలిష్తీయులు అందరూ కలిసి దావీదును పట్టుకున్నారు. దావీదును పట్టుకొని దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే దావీదు తన కీర్తన 56వ కీర్తన మొదటి వచనంలో అంటున్నాడు, మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారయ్యా, వారు నా మీద పోరాడుచున్నారు, నన్ను బాధించుచున్నారయ్యా అని అంటున్నాడు. దావీదుకున్నటువంటి విశ్వాసము, నమ్మిక ఏంటి అనంటే, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను, దేవుడు నా పక్షము ఉన్నాడని నాకు తెలుసు అని విశ్వాసముతో ఈ మాటను తెలియచేస్తూ ఉన్నాడు.
గమనించండి, మనకన్నీ సమకూరినప్పుడు, మనం అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు విశ్వాసముతో కూడిన మాటలు భలే చెప్తాం. సమృద్ధిగా ఉన్నప్పుడు, ఏ కొరత లేనప్పుడు, ఏ బాధ లేనప్పుడు, ఏ దుఃఖము లేనప్పుడు, అన్నీ కలిసి వస్తున్నప్పుడు, అంత సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడండి అని చెప్తాం. మనకి ఏది కలిసి రానప్పుడు, అన్ని వ్యతిరేక్తంగా ఉన్నప్పుడు, శ్రమలు మన చుట్టూ అలుముకున్నప్పుడు, దుఃఖము మనలను వేధిస్తున్నప్పుడు, బాధలు మనలను కృంగతీస్తూ ఉన్నప్పుడు విశ్వాసముతో కూడిన మాటలు మాట్లాడగలిగితే అప్పుడు మన విశ్వాస స్థాయి ఉన్నత స్థానంలో ఉందని చెప్పవచ్చు. ఏది కలిసి రానప్పుడు, దుఃఖము పెల్లుబుకుతున్నప్పుడు, శ్రమలు మన చుట్టూ తాండవిస్తున్నప్పుడు దావీదు చెప్పగలిగిన మాట మనము చెప్పే స్థాయిలో ఉండాలి. దావీదు ఫిలిష్తీయుల మధ్యలో ఉన్నాడు. దావీదు ఫిలిష్తీయుల చేత చనిపోబోయేటువంటి స్థితిలో ఉన్నాడు. దావీదును చంపడానికి ఫిలిష్తీయులు ఎదురు చూస్తున్నారు. ఎందుకొరకంటే ఒకానొక సందర్భంలో గొలియాతును చంపిన వాడు దావీదే. ఫిలిష్తీయుల సర్దార్లను ఎదిరించిన వాడు దావీదే. ఒకానొక సందర్భంలో జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయులు ఎంత అని రోషముగా మీసం మెలేసిన వాడు ఈ దావీదే. అయితే అనుకున్న రీతిలో ఇదే దావీదు ఫిలిష్తీయులకు పట్టుబడ్డాడు. అయినప్పటికీ దావీదు యొక్క విశ్వాసము, దావీదు యొక్క నమ్మిక ఏంటి అనంటే, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. అందుకే 11 వచనంలో అంటున్నాడు కదా, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? నరులు నన్ను ఏం చేస్తారు? ఇది విశ్వాసం, ఇది నమ్మిక, ఇది ధైర్యం. ఈ రోజున నీవు నేను ఇటువంటి నమ్మిక, ఇటువంటి విశ్వాసం, ఇటువంటి ధైర్యంలో మనము ఉండవలసిన వారమైనాం. ఇటువంటి విశ్వాసము మనలో స్థిరపరచబడి ఉండాలి. శ్రమానుభవాలు, దుఃఖము, వేదన ఇవన్నీ అలుముకున్నప్పుడు, శత్రువు మూక మన చుట్టూ ఉన్నప్పుడు, యెహోవా నాకు తోడుగా ఉన్నాడని నాకు తెలియను, నా పక్షముగా ఉన్నాడని నాకు తెలియను, నరులు నన్ను ఏమి చేయగలరు అనేటువంటి విశ్వాసముతో కూడిన మాటలు మనకు రావాల్సిన అవసరం ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ప్రార్థన. మహాగణుడా, నీకు వందనములు. ఈ ఉదయం నీ వాక్యమును ధ్యానించుటకు నీవు ఇచ్చిన అవకాశమును బట్టి వందనములు. ఈ దినమంతా నీవే తోడుగు నడిపించండి. ఏ కీడు ఆపద నష్టము దరిచేరకుండా సహాయం దయచేయండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.